Congress నేతలు, కార్యకర్తల ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఫలించబోతోంది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న తరుణం రానే వస్తోంది. కాంగ్రెస్ నాయకురాలు priyanka gandhi wayanad నుంచి లోక్సభకు పోటీ చేయాలని నిర్ణయించుకోవడంతో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రాజకీయాల్లో priyanka gandhi వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందా? ప్రియాంకపై ఎలాంటి ఒత్తిడి లేని సమయంలో ఎన్నికల్లో పోటీ చేస్తుందా? wayanadలో ప్రియాంక గెలిస్తే కాంగ్రెస్ కు పునర్వైభవం ఖాయమా?
కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. కాంగ్రెస్ మద్దతుదారులు, అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చేసింది. కాంగ్రెస్ నాయకురాలు priyanka gandhi wayanad నుంచి లోక్సభకు పోటీకి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ అగ్రనేత వరుసగా రెండోసారి విజయం సాధించి వదులుకున్న wayanad స్థానం నుంచి priyanka gandhi లోక్సభకు పోటీ చేస్తున్నట్లు ప్రకటించింది కాంగ్రెస్. వాస్తవానికి ప్రియాంక ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లోని పోటీ చేస్తారని అంతా భావించారు. కానీ ప్రియాంక మాత్రం పోటీ చేయలేదు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు, ప్రియాంక మద్దతుదారులు నిరాశకు గురయ్యారు. కానీ rahul gandhi రెండు స్థానాల నుంచి పోటీ చేసి విజయం సాధించడంతో అందులో ఒక సీటు wayanadను వదులుకున్నారు. దీంతో ఆ స్థానంలో ప్రియాంక బరిలోకి దిగుతుండటంతో కాంగ్రెస్ శ్రేణుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన ప్రియాంక నెమ్మదిగా పార్టీపై ప్రభావం చూపించడం మొదలుపెట్టారు. తొలుత రాయ్బరేలీ, అమేథీ వంటి నియోజకవర్గాల్లోని ప్రచారానికి పరిమితమైన ప్రియాంక గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రజల్లో ఉంటూ పార్టీ బలోపేతం కోసం పనిచేయడం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత priyanka gandhi చాలా కీలకమైన నేతగా మారారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి కాంగ్రెస్లో రాహుల్ తర్వాత ప్రియాంక అనే విధంగా ప్రజల్లో పాపులారిటీని సంపాదించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి రాణించడంలో రాహుల్తో కలిసి కీలక పాత్ర పోషించారు ప్రియాంక. అయితే ఇప్పుడు రాహుల్ వదులుకున్న wayanad స్థానం నుంచి ప్రియాంక ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఒకానొక దశలో కాంగ్రెస్ పార్టీకి ప్రియాంక సారథ్యం వహిస్తారనే ఊహాగానాలు సైతం వినిపించాయి. అయితే రెండు వేల ఇరవై రెండులో ఉత్తరప్రదేశ్లో జరిగిన ఎన్నికలతో ఆ ప్రచారానికి తెరపడింది. ఆ ఎన్నికల నాటికి ప్రియాంక ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నారు. రాహుల్తో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేశారు. కానీ ఆ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఊహించని పరాజయం ఎదురైంది. ప్రియాంక ప్రభావం ఓటర్లపై ఏమాత్రం కనిపించలేదనే విమర్శలు వచ్చాయి. యూపీలో కాంగ్రెస్కు ప్రియాంక పునర్వైభవం కల్పిస్తారని, తద్వారా దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు మంచి రోజులు వస్తాయని రాజకీయ విశ్లేషకులు వేసిన అంచనాలు తల్లకిందులయ్యాయి. ప్రియాంకను కాంగ్రెస్ అధ్యక్షురాలిని చేయాలన్న ప్రచారానికి అప్పటితో తెరపడింది. రెండు వేల ఇరవై రెండు యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన చేదు ఫలితాల నుంచి కొత్త పాఠాలు నేర్చుకుంది కాంగ్రెస్. కొత్త పాత పొత్తులతో ఇండియా కూటమిగా ఏర్పడి ఎన్నికల కురుక్షేత్రంలోకి దిగింది. యూపీలో ఒంటరిగా పోటీ చేయకుండా సమాజ్వాదీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలేలా చేయగలిగింది. యూపీలో కాంగ్రెస్ను బలోపేతం చేయడంలో ప్రియాంక కీలక పాత్ర పోషించారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు సోనియా గాంధీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయబోనని ప్రకటించి రాజస్థాన్ నుంచి రాజ్యసభకు వెళ్లడంతో ప్రియాంక ఎన్నికల బరిలో నిలవడంపై ఊహాగానాలు మొదలయ్యాయి. తొలుత తెలంగాణ లేదా కర్ణాటక నుంచి ప్రియాంక పోటీ చేస్తారని ప్రచారం సాగింది. కానీ ప్రియాంక ఏ స్థానం నుంచి కూడా పోటీ చేయలేదు. అయితే సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి ప్రియాంకను దూరంగా ఉంచడం వల్ల కాంగ్రెస్కు మంచే జరిగిందన్న అభిప్రాయం ఇప్పుడు వ్యక్తమవుతోంది. రాయ్బరేలీ బరిలో ప్రియాంక నిలిస్తే వారసత్వ రాజకీయాలంటూ విమర్శలు చేయడానికి బీజేపీకి స్వయంగా అవకాశం కల్పించినట్టవుతుందన్న అభిప్రాయంతో రాహుల్ వ్యూహాత్మకంగా ఆమెను పోటీకి దూరంగా ఉంచారు. రాహుల్ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ భారీ మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన పద్నాలుగు రోజుల్లోపు రెండు స్థానాల్లో ఒకదానికి రాజీనామా చేయాలన్న నిబంధన ఉండడంతో రాహుల్ స్థానంలో wayanad నుంచి ప్రియాంకను బరిలో దించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఉత్తరాది రాష్ట్రాలకు యూపీ నుంచి రాహుల్ ప్రాతినిధ్యం వహిస్తే ప్రియాంక wayanadలో గెలిచి పార్లమెంటులో అడుగుపెడితే దక్షిణాదికి ఆమె కాంగ్రెస్ ప్రతినిధిగా ఉంటారు. wayanad ఎన్నికల్లో ప్రియాంక గెలుపొందితే దక్షిణాదిన కాంగ్రెస్ బాధ్యతలు మొత్తం ప్రియాంకకు అప్పగిస్తారన్న ప్రచారం సాగుతోంది. ప్రియాంక ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగుతున్న సందర్భం ప్రత్యేకమైనదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాహుల్ విఫలమైన నాయకుడన్న ప్రచారం జరిగినప్పుడు ప్రియాంకకు పార్టీ బాధ్యతలు అప్పగించినా లేక ఎన్నికల బరిలో నిలిపినా ఆమెపై అంచనాల భారం అధికంగా ఉండేదని, పార్టీకి చిన్న ఓటమి ఎదురైనా తిరిగి నిలబెట్టలేని పరిస్థితులు బీజేపీ కల్పించేదని, ప్రియాంక పైన విఫలమైన రాజకీయ నాయకురాలైన ముద్ర తొందరగా పడిపోయేదని విశ్లేషిస్తున్నారు. అలా కాకుండా పార్టీలో రాహుల్ గాంధీ శక్తివంతమైన నేతగా మారిన తర్వాత ప్రియాంకను పార్టీ వ్యవహారాల్లో, ఎన్నికల రాజకీయాల్లోనూ కీలకంగా మార్చడం ద్వారా అన్నా చెల్లెళ్లు కలిసికట్టుగా సమర్థవంతంగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కాంగ్రెస్ను దేశవ్యాప్తంగా పటిష్ట స్థితిలో నిలిపేందుకు అవకాశం ఏర్పడిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
కాంగ్రెస్ ఎంతో వ్యూహాత్మకంగా తీసుకున్న ఈ నిర్ణయాలన్నీ రాహుల్, ప్రియాంక మధ్య విభేదాలు సృష్టించి పార్టీలో తమకు ప్రాధాన్యత పెంచుకోవాలనుకున్న అంతర్గత శత్రువులకు, దేశ రాజకీయాల నుంచి కాంగ్రెస్ను అంతర్ధానం చేయాలని కుట్ర పన్నిన బయటి ప్రత్యర్థులకు చెంపపెట్టని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వయనాడ్లో ప్రియాంక గెలిస్తే తొలిసారి గాంధీ, నెహ్రూ కుటుంబం నుంచి ముగ్గురు వ్యక్తులు పార్లమెంటులో ఉన్నట్లవుతుంది. సోనియా రాజ్యసభ ఎంపీగా ఉండగా రాహుల్ రాయ్బరేలీ ఎంపీగా కొనసాగుతారు. ప్రియాంక కూడా గెలిస్తే మొత్తంగా ముగ్గురు గాంధీ, నెహ్రూ కుటుంబానికి చెందిన నేతలు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించినట్లవుతుంది. మొత్తంగా ఈ పరిణామాలన్నీ పునర్వైభవం దిశగా కాంగ్రెస్ వేస్తున్న అడుగులని ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు భావిస్తున్నారు. మరి వారి అంచనాలు నిజమై కాంగ్రెస్ పార్టీకి మళ్లీ పునర్వైభవం వస్తుందా లేదా అన్నది చూడాలి.
Wayanad నుంచి ప్రియాంక పోటీ చేయడం ద్వారా ఆమె దక్షిణాది నుంచి ప్రాతినిధ్యం వహించేందుకు అవకాశం లభిస్తోంది. ఉత్తరాది రాష్ట్రాలకు రాహుల్, దక్షిణాదికి ప్రియాంక ప్రాతినిధ్యం వహించడం ద్వారా కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా మరింత పటిష్టంగా మార్చేందుకు అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.